ఈ రోజు ఉదయం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి మంగళగిరి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ గెలుపును ఆకాంక్షిస్తూ జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇంటింటికి ఎలక్షన్ ప్రచార కార్యక్రమం మంగళగిరి పట్టణం ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది. దానికి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం నారా లోకేష్ నడుం కట్టారు. మంగళగిరి అభివృద్ధి చేయడానికి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబెట్టాలని లోకేష్ సంకల్పం అని ఈ రోజున చూస్తుంటే మగ్గాల షెడ్డులు పరిస్థితి చాలా దీనంగా ఉంది. ఇరవై మగ్గాల షెడ్డులో ఇద్దరు ముగ్గురు పనిచేస్తున్నారు. మిగతా మగ్గాలు అన్ని కూడా పాడైపోయి ఉన్నాయి. చేనేతల అభివృద్ధి మంగళగిరి అభివృద్ధి కూటమి అభ్యర్థి నారా లోకేష్ తో మాత్రమే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ రోజున జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే జనసేన బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ గారిని విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజున మంగళగిరి రత్నాల చెరువులో ఉన్నటువంటి ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డుల్లో మా జనసేన పార్టీ కేడరు అలాగే తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కలిసి ప్రచారం నిమిత్తం తిరగడం జరిగింది. ఏదైతే ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందో, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం అధోగతి పాలైందో దానికి మంచి భవిష్యత్తు వేయడానికి ఈ రోజున నారా లోకేష్ గారు నడుం కట్టి ఈ రోజున ఒక మంగళగిరిని ఒక కీలకమైన స్థానంగా ఈ రోజున తీర్చిదిద్దాలి. మంగళగిరిలో ఒక అభివృద్ధి సంక్షేమం అంటే మంగళగిరి మోడల్గా నేను తీర్చిదిద్దుతా అని చెప్పి ఈ రోజు లోకేష్ బాబు గారు ఒక బా ఉక్కు సంకల్పంతో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళందరి ఆయనకి మనందరి ఆశీర్వచనాలు ఇవ్వాలని చెప్పి ఈ రోజున గడప గడప తిరగడం జరిగింది. ఎంత ప్రజాస్పందన ఉందంటే ఈ రోజున మేము తిరిగితే అసలు ఇక్కడ మగ్గాలు మగ్గాలన్నీ కూడా ఏదో వీళ్ళు నేత నేస్తం ఇస్తున్నామని చెప్పి ఏదో చెప్తా ఉన్నారు. కానీ నిజంగా ఇందాక ఒక వీడియో కూడా చేసాం. మగ్గాల షెడ్లు పరిస్థితి ఎంత దీనాదీనంగా ఉందంటే ఇరవై మగ్గాలు ఉన్న షెడ్లో ఇద్దరు ముగ్గురు పనిచేస్తా ఉన్నారు, మిగతా అన్ని కూడా పాడైపోయి ఉన్నాయి. అలాగే ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు. స్వర్ణకారుల పరిస్థితులు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. అందుకని మన భవిష్యత్తు బాగుండాలి, మన పాత పరిస్థితులు రావాలంటే లోకేష్ బాబు గారిని సైకిల్ గుర్తు ఇక్కడ ఓటేసి మనం గెలిపించాలని చెప్పి ఈరోజు వాళ్ళ నోటంటే వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. ఇది ఎంతకంటే పెద్ద ఉదాహరణ ఇంకేం అవసరం లేదు. భారీ మెజార్టీతో మంగళగిరి లోకేష్ గారు ఇక్కడ గెలవబోతా ఉన్నారు. మేము జనసేన పార్టీ కేడర్ అంతా కూడా చాలా బలంగా పనిచేసి లోకేష్ బాబు గారిని అసెంబ్లీకి మినిమం లక్ష మెజార్టీతో మేము పంపించేదానికి మేము సంకల్పం సంకల్పించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.